ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ క్షణం ఎట్లాంటి నిర్ణయం వెలువడుతుందో అంచనా వేయడం కష్టం. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు తరచుగా రాజకీయ వర్గాల్లో, ప్రజల్లో పెద్ద చర్చకు దారితీస్తాయి. అలాంటి చర్చకు మరోసారి తెర లేచింది. సీనియర్ నాయకులు అంబటి రాంబాబుతో ఆయన భేటీ అయిన 24 గంటలు కూడా గడవక ముందే ఆ అత్యంత రహస్య భేటీని వివరాలు బయటకు రాకపోయినా దాని ప్రభావం మాత్రం సంచలనాత్మక నిర్ణయాలుగా రాష్ట్ర రాజకీయాలపై పడబోతున్నాయని ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. సత్తెనపల్లి నియోజకవర్గంలో ఇటీవల జరిగిన పరిణామాలు, అక్కడ అంబటి రాంబాబును ఇన్ఛార్జ్ పదవి తొలగింపు వంటి అంశాలు పార్టీలో కొత్త అసంతృప్తి, అయోమయానికి కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా అంబటి రాంబాబును తాడేపల్లి తన నివాసానికి పిలిపించుకుని భేటీ కావడం వెనుక ఏదో బలమైన కారణం ఉందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. కేవలం మర్యాదపూర్వకం భేటీ అయితే ఇంత గోప్యంగా అవసరం లేదని వారి వాదన. వీరందరి మధ్య దాదాపు 2 గంటలకు పైగా చర్చ జరిగిందని, ఇది కేవలం సత్తెనపల్లి సమావేశాలకే పరిమితం కాలేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ భేటీ అనంతరం మాజీ ముఖ్యమంత్రి హఠాత్తుగా తీసుకునే నిర్ణయం ఏమిటనే దానిపై అనేక రకాల ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. అత్యంత బలంగా వినిపిస్తున్న ఒక ఊహాగానం ఏమిటంటే, పార్టీలో సీనియర్లకు, అనుభవజ్ఞులకు సరైన గౌరవం దక్కడం లేదనే విమర్శలకు దృష్టిలో ఉంచుకుని ఆయన భేటీలోని కీలక మార్పులు చేయబోతున్నారంట. అంబటి రాంబాబును గతంలో పనిచేసిన నీటిపారుదల శాఖ లేదా మరేదైనా కీలకమైన శాఖకు తిరిగి కేటాయించడం ద్వారా వారి అందరి దృష్టిని ఆకర్షించే అవకాశం ఉందని తెలుస్తుంది. మంత్రి పదవి లేకపోయినా ఆయన పార్టీ కోసం చేసిన సేవలను గుర్తించి రాష్ట్ర స్థాయిలో అత్యంత కీలకమైన మరొక పదవిని, ఉదాహరణకు పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి లేదా ఎన్నికల కమిటీ చైర్మన్ పదవి వంటిది అప్పగించే ఆలోచనలో జగన్ ఉన్నారని పార్టీ అంతర్గత వర్గాలు చెబుతున్నాయి. మరో ఊహాగానం ఏమిటంటే, రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కొన్ని కీలక నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పులు, అభ్యర్థుల ఖరారు ప్రక్రియను వేగవంతం చేయాలని జగన్ నిర్ణయించారంట. ఈ విషయంలో అంబటి రాంబాబును రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యతలు అప్పగించి పార్టీని ఎన్నికలకు సిద్ధం చేసే పనిని అదనంగా అప్పగించవచ్చని భావిస్తున్నారు. ఈ నిర్ణయం ద్వారా ఒక సీనియర్ నాయకుడి అనుభవాన్ని పార్టీ పూర్తి స్థాయిలో వాడుకోవచ్చని ముఖ్యమంత్రి ఆలోచనలో కనిపిస్తుంది. అయితే ఈ ఊహాగానాలన్నింటినీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. ప్రభుత్వ పాలనలో ఎక్కడైనా పట్టు సడలిందనే భావన ఉంటే దాన్ని సరిదిద్దడానికి పెద్ద ఎత్తున పరిపాలనా సంరక్షణ లేదా ముఖ్య కార్యదర్శి స్థాయిలో మార్పులు తీసుకురావచ్చని మరికొందరు భావిస్తున్నారు. ఏదేమైనా అంబటి రాంబాబుతో భేటీ అయిన కొన్ని గంటలకే జగన్ తీసుకున్న ఈ సంచలన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త అధ్యాయాన్ని నాంది పలకవచ్చని చెప్పడంలో సందేహం లేదు. ఈ నిర్ణయం అధికార పార్టీని కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందా లేక కొత్త సవాళ్లకు సృష్టిస్తుందా అనేది వేచి చూడాలి. అదేవిధంగా జగన్ అంబటి రాంబాబు మాజీ మంత్రివర్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ భేటీ, దానిపై జగన్ సంచలన నిర్ణయం. ఆయన వైసీపీలోకి చేరబోతున్నారని ఒక ఊహాగానం, అది కూడా జగన్ సంచలన నిర్ణయం చేయబోతున్నారని కూడా తెలుస్తుంది.